మేడం, మీరు వాడిని పటక్కన చూడండి, వాడు లటక్కన సైడ్ లో చూస్తాడు. మేడం, మీరు ఇలా జాంగ్రీలా చూడకండి, యాంగ్రీగా చూడండి, లేకపోతే మీరు వాడికి సెట్ అయ్యారనుకుంటాడు.
లోకంలో కట్టుకున్న పెళ్ళానికి బీటేసే మొట్టమొదటి మొగుడు నువ్వే అల్లుడు.
చూసుకో, పడలేదయ్యా. మేడం, నువ్వు సైట్ కొట్టావా లేదా?
అవును.
ఏంటి ఓపెన్ గా అవునంటున్నాడు? అవును.
అవునంటే అవుననేగా అనాలి.
అవును,
అదే అన్నాడు.
Mail immediately.
You look beautiful mamma. Happy birthday.
పెళ్ళాం పుట్టినరోజుకు శుభాకాంక్షలు ఎలా చెప్పాలో తెలియక సతమతమయ్యావా అల్లుడు? అది తెలియక అపార్థం చేసుకున్నాను.
Happy birthday.
పర్వాలేదు మావయ్య.
అమ్మ బర్త్డేని రాజ్ అంకుల్ కి తెలుసా అమ్మా?
రాజ్ అంకుల్, అమ్మ బర్త్డే వచ్చి విష్ చేయండి.
షార్ప్ పాప.
వెళ్ళు బాబా.
వెళ్ళల్లుడు, వెళ్ళమంటుంటే.
నాకెప్పుడు మిమ్మల్ని కౌగలించుకోవాలనిపిస్తుందో అప్పుడు నేను మీ చేయి పట్టుకుంటానంట. నేను మీ చేయి పట్టుకుంటే కౌగలించుకున్నట్టు.
పుట్టినరోజు శుభాకాంక్షలు Niranjan madam.
Excellent timing Shweta, this is your best record. కొత్తగా ఏం ట్రై చేసావు?
కొత్తగా ఏం ట్రై చేయలేదు రాజ్ అంకుల్.
చెప్పమ్మా.
మీరు సూపర్ గా ఎంకరేజ్ చేస్తున్నారు.
సరే,
ఇలాగే ఫైనల్స్ లో కూడా ఎంకరేజ్ చేయాలి. ఓకే?
దాందే ఉందమ్మా, ఇంతకు 10 రెట్లు చేసేద్దాం.
Thanks. Everyone's waiting. నేను చెప్పాను కదా బర్త్డే పార్టీ ఉందని. Didn't I?
చెప్పేది విను Shweta.
I told you.
I told you not to go. Birthday పార్టీకి ఏం వెళ్ళక్కర్లేదు, కమ్ బ్యాక్.
బట్ తను నా బెస్ట్ ఫ్రెండ్ మా, ప్లీజ్ అండర్స్టాండ్. కేక్ కట్ చేయకుండా వెయిట్ చేస్తున్నారు, that's why.
I won't say it again Shweta. I want you home at 7.
Just a day మామా, ప్లీజ్.
ఏంటమ్మా?
నా friend birthday party theme park లో జరుగుతుంది. అమ్మ నన్ను వెళ్ళొద్దని చెప్తుంది. దీనికోసం నాకు అమ్మకి రాత్రంతా గొడవ. నేనెంతో అడిగాను, వద్దంటోంది.
నన్ను తీసుకెళ్ళమంటావా?
తెలిస్తే అమ్మ తిడుతుంది.
నేను చూసుకుంటాను.
ఎందుకు రాజు అర్జెంటుగా రమ్మన్నావు?
చెప్తాను.
హాయ్.
పాపను చెప్పడానికి ఇక్కడికి 5-6 వచ్చారు.
యా అల్లా, పాపం తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
తెలిసే తీసుకొచ్చాను.
ఏమంటున్నావు రాజు?
స్వప్న మే ఆ గయి, హ్యాపీ బర్త్డే.
ఊళ్ళోకి చిరుతపులు వస్తే మనం ఏం చేస్తాం? ఒక మేకపిల్లని తీసుకొచ్చి ఊరి నడిబడిలో కట్టి పారేస్తాం కదా. పులెక్కడుందో మనకీ తెలియదు, మేకపిల్లకి తెలియదు. పులి మేకను వెతుక్కుంటూ వస్తుందని మనం ఎదురు చూస్తూ ఉంటాం. పులి మేక దగ్గరికి రాగానే మనం ముందుకొచ్చి చంపేస్తాం. ఇప్పుడు అదే జరగబోతోంది.
అయ్యో, పాప ప్రాణాన్ని పణంగా పెట్టి ఏంటి రాజు ఇది?
శత్రువుడు ఎవరో తెలుసుకోవడానికి వేరే దారి లేదు.
మాషాల్లా, లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లాహ్. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. మాషాల్లా, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్.
అందరు చలే. It's not scary.
రాజంకుల్, టైం 8 అవుతుంది. అమ్మ తిడుతుంది. ఇప్పుడేం చేద్దాం?
ఏం చేద్దాం?
పోయినసారి మార్చి మార్చి చెప్పే దొరికిపోయాం. ఈసారి అమ్మ అడిగేటప్పుడు ఒకేలా సమాధానం చెప్పి తప్పించుకుందాం. ఓకే?
సరే.
సాయంత్రం 6 గంటలకు రమ్మంటే 8 గంటలకు వచ్చారు. విషయం ఏమిటో కనుక్కుని పని నుంచి పీకేయండి మేడం.
మేనేజర్ సార్,
ఎందుకు నన్ను ఇలా హస్కీ వాయిస్లో పిలుస్తున్నా?
పోయినసార్లాగే మీరు సాయం చేస్తారా? నేను కావాలంటే కాళ్ళు దగ్గరకు చేర్చి చేతులు కట్టుకుని నించానా?
నా పేరు కేటుగాడు, కేశవుడు కాదు. అయ్యో కేశవుడు, కేటుగాడు కాదు.
కేశవా,
మేడం మీరు అడుగుతారా లేకపోతే నన్ను అడగమంటారా?
ఎందుకు లేట్ అయింది?
టైర్ పంచర్ అయింది.
టైర్ పంచర్ అయింది.
బద్మాష్, పాపకి క్వశ్చన్ పేపర్ లీక్ చేసేసినట్టున్నాడు.
ఎప్పుడు ఎన్ని గంటలకు టైర్ పంచర్ అయింది?
7 గంటలకి.
7 గంటలకి
టైర్ పంచర్ అయిందని ఫోన్ చేసి చెప్పుండొచ్చుగా.
Point madam.
Manager సార్కి ఫోన్ చేశాను, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది మేడం.
ఏంటో అయ్యో ఇరికించాడే.
కేశవ, ఫోన్ ఎందుకని ఆఫ్ చేసి ఉంచారు?
కొన్ని చెప్పలేని కారణాల వల్ల.
ఆన్ చేయండి ముందు.
వద్దు మేడం.
ఆన్ చేయమన్నానా?
ఎవరు? వస్తున్నాను రా.
మేనేజర్ సార్, బయటికి రమ్మంటే లోపలికి వెడతారేంటి?
ఎల్కే బాల్ అంటే ఏంటర్థం?
లావణ్య కే బాలు.
లావణ్యకి గోపాలకి ప్రాబ్లం అయితే నన్నెందుకు రాదు?
ఏ టైర్ పంచర్ అయింది? నా మొహం చూసి చెప్పండి.
బ్యాక్ టైర్.
ముందు టైరు
అయ్యయ్యో, ఏంటమ్మా మీరు బ్యాక్ నుంచి చూస్తే ఫ్రంట్ టైరు, ఫ్రంట్ నుంచి చూస్తే బ్యాక్ టైరు, సైడ్ నుంచి చూస్తే సైడ్ టైరు, డిక్కీ తెరిచి చూస్తే స్టెప్ని, మొత్తానికి ఎటు తిరిగి చూసిన టైర్లో టైర్లు. ఇది చదువుకోని నా బుర్రకే ఎక్కినప్పుడు చదువుకున్న మీ బుర్రకెక్కలేదా? ఈ పాటికి ఎక్కుండాలే. ఏంటి పాపా నువ్వు 2 ఏళ్లుగా పరిగెత్తడానికి ట్రైనింగ్ తీసుకుంటున్నావు, ఈ సిచ్యుయేషన్ లో ఏం చెయ్యాలో నీకు తెలీదా?
ఏం చేయాలి?
లోపలికి పరిగెత్తాలి.
షార్ప్ పాప నాన్న.
ఏయ్ శ్వేత,
Good night mummy.
ఇక మీదట ఇలా జరిగితే నాకు డైరెక్ట్ గా ఫోన్ చేసి చెప్పండి. ఫిల్మినా, నా ఫోన్ నంబర్ ఆయనకి.
మీ phone number, PAN number, Aadhaar number, licence number, car number, door number, lucky number, అన్ని నంబర్లు ఇచ్చేస్తా మేడం.
ఫిలోమినా.
పాప భోజనానికి పైకి వెళ్ళింది, రండి మేడం. పోండి పోండి పోండి.